హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మాదిరిగా ఈరోజు కూడా ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే ఇది ఒక జీవిత సత్యం, ప్రతి ఒక్కరూ ఫీల్ అయ్యేటువంటిదే. You can't go back and change the beginning. You can't go back and change the beginning, but you can start where you are and change the ending. But you can start where you are and change the ending. C.S. Lewis అనేటువంటి ఒక మేధావి అన్నటువంటి మాటలు ఒక చోట. అంటే ఏదో ఒక విషయం జరిగిపోయింది, దాన్ని మళ్ళీ మార్చాలంటే మార్చలేము. ఎందుకంటే what is done is done, we can't change it. కాబట్టి దానికంటే నువ్వు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోంచి మొదలుపెట్టి నువ్వు ఎలా చేయాలనుకుంటున్నావో, దాని ఎండింగ్ ఎలా రావాలని అనుకుంటున్నావో ఆ విధంగా వచ్చేట్టు కృషి చేయి ఇప్పుడున్న పొజిషన్ నుంచి. అది సరిపోతుంది. ఎందుకంటే మనం గతంలోకి వెళ్ళలేము కదా, జరిగిపోయిన నిమిషంలోకి మనం వెళ్ళలేము. కాబట్టి దాన్ని అలా వదిలేసి ఇప్పుడు ఏ నిమిషంలో అయితే ఉన్నామో, ఏ స్థితిలో అయితే ఉన్నామో అక్కడి నుంచి మొదలుపెట్టి ఎండింగ్ ఏ విధంగా రావాలనుకుంటున్నావో, ఏ విధంగా చేయాలనుకుంటున్నావో ఆ విధంగా వచ్చేట్టుగా, ఫలితం ఆ విధంగా వచ్చేట్టుగా ఇప్పటి నుంచి కృషి చేస్తే సరిపోతుంది అని చెప్పి అంటాడు ఈ లూయిస్ గారు. ఇది అందరికీ తెలిసినట్టే ఉన్నా చాలా చక్కని మాటల్లో అది పెట్టడం అనేది గొప్ప రచయితలకే ఆ విధంగా కుదురుతుంది. ఇది చాలా జీవిత సత్యం కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది we feel it. అరే జరిగిపోయింది కదా తెలుసుకొని బాధపడటం, అది ఎలాగా ఇది ఎలాగా, ఇలా కాకుండా అలా చేసుంటే బాగుండేదే అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటాం. కానీ మనం దాన్ని మార్చలేం గతాన్ని. కాబట్టి ప్రజెంట్ సిచ్యుయేషన్ నుంచే మనం మళ్ళీ బయలుదేరి దాన్ని ఎలా కావాలో అలా చేయడానికి ప్రయత్నించవచ్చు అనేది ఈ మాటలు నేను చాలా చక్కగా చెప్పాడనమాట సిఎస్ లూయిస్ గారు. Okay, how do you feel about it? Please let me know. Thank you. Thanks for being with me.